అయితే ఈసారి జరిగిన ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ కూటమిదే అధికారమని కొన్ని సంస్థలు చేసిన సర్వే ప్రకారం కూడా రిపోర్టు వెలువడింది. వివిధ వర్గాల ప్రజల నుంచి సేకరించిన శాంపిల్స్, వివిధ వర్గాల ప్రజల అభిప్రాయాలను బేరీజు వేసుకొని ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది అని సర్వే రిపోర్టులు స్పష్టం చేస్తున్నాయి. 120కి పైగా స్థానాల్లో కూటమి గెలుపు ఖాయమని చాణక్య స్ట్రాటజీ సంస్థ నిర్వహించిన సర్వేలో కూడా వెల్లడైంది. పోలింగ్ శాతం ఈసారి బలంగా ప్రభావితం చూపిస్తుందని ముందు నుంచి చాణక్య స్ట్రాటజీ సంస్థ చెబుతూనే వస్తుంది. పోలింగ్ శాతం 85% దాటడంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూడా ఈసారి ఓటు వేసేందుకు ఏపీకి వచ్చారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలతో పాటు కొంతమంది ఎన్ఆర్ఐలు కూడా ఈసారి ఓటు వేసేందుకు స్వగ్రామాలకు బారులు తీరారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి మరో సంక్రాంతిని తలపించింది కూడా. ఈ స్థాయిలో ఓట్లు పోలవడం వెనుక అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకత కూడా అనిపిస్తోంది. దాదాపు 300కు పైగా బూత్లలో రాత్రి 2 గంటల వరకు కూడా ఓటింగ్ ప్రక్రియ కొనసాగింది. ఇది సైలెంట్ ఓటింగ్ కావడం ప్రతిపక్షాలకు లాభమని సర్వేలో కూడా తేలింది. ప్రధానంగా ఎన్నికల్లో పోలింగ్ శాతం కూడా ఈసారి ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా పోలింగ్ 85% దాటడంతో టీడీపీ కూటమికి 120కు మించి స్థానాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో ఇరు పార్టీల మధ్య నువ్వా నేనా అన్నట్లుగా కూడా పరిస్థితి కనిపిస్తోంది.